Hello friends, welcome back to our channel. పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు రోజురోజుకు ముదురుతున్నాయి. తమపై దాడులకు పాల్పడ్డ హమాస్, హెజ్బుల్లాను అంతం చేసే వరకు వదిలేది లేదని ఇజ్రాయెల్ ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు. ఓవైపు గాజాపై, మరోవైపు లెబనాన్పై దాడులు కొనసాగిస్తూనే ఉంది. అయితే తాజాగా ఇజ్రాయెల్ లెబనాన్ రాజధాని బీరుట్ అలాగే గాజాలో మరోసారి దాడులకు పాల్పడింది. ప్రస్తుతం వీటికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. లెబనాన్ రాజధాని అయిన బీరూట్ శివార్లలో ఓ ఎయిర్పోర్ట్ సమీపంలో ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడింది. ఆ విమానాశ్రయంలో ఒక విమానం రన్వేపై టేకాఫ్ అయ్యేందుకు సిద్ధమవుతోంది. ఈ సమయంలోనే దానికి సమీపంలో ఉన్న జనావాసాలపై ఇజ్రాయెల్ మిసైల్స్తో దాడి చేసింది. దీని ప్రభావానికి అక్కడున్న భవనాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. ఈ బాంబు దాడికి అక్కడున్న స్థానికులు భయాందోళనతో పరుగులు తీశారు. మరికొందరు ఆ భవనాల్లోనే చిక్కుకుని ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు గాజాలోని అల్ మవాసి అనే ప్రాంతంలో ఓ టెంట్ క్యాంప్పై ఇజ్రాయెల్ దాడులకు పాల్పడింది. ప్రస్తుతం గాజాలో జరుగుతున్న దాడులకు పాలస్తీనా ప్రజలు శిబిరాల్లో తలదాచుకుంటున్న సంగతి తెలిసిందే. దీన్ని సేఫ్ జోన్గా కూడా పిలుస్తున్నారు. ఇలాంటి ప్రదేశంలో ఒక్కసారిగా ఇజ్రాయెల్ మిసైల్స్తో దాడి చేసింది. దీంతో భారీ పేలుడు సంభవించింది. దీని ప్రభావానికి సమీపంలో ఉన్న ప్రజలు భయాందోళనతో పరుగులు తీశారు. దాదాపు వంద టెంట్లకు పైగా ధ్వంసమయ్యాయి. ఈ ఘటనలో ఓ చిన్నారి మృతి చెందగా మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే గాజాలో ఇజ్రాయెల్ ముట్టడి ఫలితంగా ఆకలితో అలమటించడం గురించి హమాస్ ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటనలో గాజా ఉత్తర ప్రాంతాలలో పెరుగుతున్న ముట్టడి కారణంగా పాలస్తీనా పౌరులు ఆకలితో అలమటించే పరిస్థితిని సృష్టించారని ఇజ్రాయెల్ పాలనకు వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాలస్తీనా మద్దతుదారులందరికీ కూడా పిలుపునిచ్చారు. శుక్ర, శని, ఆదివారాల్లో ఇజ్రాయెల్ రాయబార కార్యాలయం ముందు సామూహిక నిరసనలకు హమాస్ ప్రత్యేకంగా పిలుపునిచ్చింది. ఇజ్రాయెల్ దురాగతాలకు వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా ఐక్యతను చాటేందుకు ఈ ప్రదర్శన నిర్వహించనున్నారు. దీంతో పాలస్తీనా పౌరులపై జరుగుతున్న అకృత్యాలపై ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పించనున్నారు. ఈ సమయంలో పాలస్తీనా మద్దతుదారులందరూ ఏకం కావాలని హమాస్ అభ్యర్థించింది. గత కొన్నేళ్లుగా గాజాలో ఇజ్రాయెల్ చేస్తున్న దురాగతాల కారణంగా లక్షలాది మంది ప్రజలు నష్టపోయారని హమాస్ తన ప్రకటనలో పేర్కొంది. ముట్టడి కారణంగా గాజాలో నివసించడానికి అవసరమైన వస్తువులకు తీవ్ర కొరత ఏర్పడింది. దీంతో అక్కడి పరిస్థితి దారుణంగా మారిపోయింది. హమాస్ మానవ హక్కుల ఉల్లంఘన, ఇజ్రాయెల్ సైనిక చర్య కారణంగా ఈ పరిస్థితిని నిందించింది. ఈ ముట్టడి ఉద్దేశపూర్వకంగా జరిగిన కుట్రని, ఇది పాలస్తీనా ప్రజలను పాలించడానికి జరుగుతున్నదని హమాస్ పేర్కొంటోంది. ఇజ్రాయెల్ యుద్ధ నేరాలకు మద్దతు ఇస్తున్న ప్రపంచంలోని ప్రధాన దేశాలు, ముఖ్యమైన అమెరికా, యునైటెడ్ కింగ్డమ్, జర్మనీలు తమ విధానాలను బలవంతంగా మార్చుకోవాలని హమాస్ డిమాండ్ చేసింది. ఈ దేశాల సైనిక, ఆర్థిక మద్దతు ఇజ్రాయెల్ ఈ చర్యలను కొనసాగించడానికి అనుమతించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.